వెళ్ళరండి. ఎందుకంటే Ritik Roshan, junior NTR dance బాగా చేశారా, ఫైట్ బాగా చేశారా, ఎవరి యాక్టింగ్ బాగుంది? రేపు 14 తారీఖున విడుదలైపోయే చిత్రాలు blockbuster లేకపోతే Flop, యావరేజ్ మాత్రం అవ్వదండి. ఎందుకంటే వచ్చే టైం అలాంటిది, ఇది గుర్తుపెట్టుకోండి. అదేనండి మన rajanikanth నాగార్జున మొదటిసారిగా కాంబినేషన్గా వస్తున్న చిత్రం coolie తెలుగునాట విడుదలవుతుంది. అలాగే Ritik Roshan, జూనియర్ ఎన్టీఆర్ చిత్రాలు విడుదలవుతున్నాయి. రెండింటికి మధ్య పోటీ అండి రెండు సినిమాలకి. అయితే చాలామంది సినిమాలు చూడడానికి వెళ్ళరండి. ఎందుకంటే Ritik Roshan, జూనియర్ ఎన్టీఆర్ డ్యాన్స్ బాగా చేశారా, ఫైట్ బాగా చేశారా, ఎవరి యాక్టింగ్ బాగుంది, రజనీకాంత్తోని నాగార్జున సూట్ అయ్యాడా, సెట్ అయ్యాడా, ఇలాంటి విషయాలు చూడడానికి మాత్రం సినిమాకి వెళ్తారండి. ఇక రికార్డులు కూడా చూడరండి. ఎందుకంటే రికార్డులు అనేవి ఆటోమేటిక్గా వస్తాయి. ఎందుకంటే సినిమా హిట్ అయితే blockbuster, లేకపోతే Flop, కానీ యావరేజ్ మాత్రం అవదండి. తప్పకుండా ఇది గుర్తెట్టుకోండి. ఎందుకంటే తర్వాత చెప్పలేదు అనకండి. మనం థియేటర్లో కలుద్దాం. Okay, all the best.